Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
So master అయ్యే టైం బిఫోర్ ఏంటంటే నాకు ఫస్ట్ రామ్ గారు, నేను అప్పుడప్పుడు ఇన్స్టిట్యూట్లో చిన్న చిన్న వీడియోస్ చేసుకొని నేను పెట్టేవాడిని అనమాట. పెట్టినప్పుడు సడన్గా రామ్ గారు, హీరో రామ్ గారు చూసి ఈ అబ్బాయి బాగా చేస్తున్నాడు అనుకొని పిలిపించారు అనమాట. పిలిపించి కొరియోగ్రాఫ్ బాగా చేస్తున్నావు అబ్బాయి, ఒకసారి నువ్వు చేసినవి ఇంకేమైనా ఉన్నాయని చేసి చూపిస్తే ఆయనకి చాలా బాగా నచ్చి కార్డు తీసుకొని అన్నారు. కార్డు అంటేనే తెలియదు మనకు అప్పుడు, ఒక ఒక డాన్సర్ కార్డు ఉంటుంది ఇలా ఉంటుందని విషయమే తెలియదు.
ఓకే
సో అప్పుడు కార్డు అని అప్పుడు స్టార్ట్ అయింది నా లైఫ్లో, నేను మాస్టర్ అవ్వాలి. సో అక్కడి నుంచి జర్నీ స్టార్ట్ అయింది. ఓకే, ఎప్పుడైనా రామ్ గారితో ఎలా అయినా వర్క్ చేయాలి అని. సో అలా అక్కడి నుంచి నాకేంటంటే ఫస్ట్ అవకాశం మన సాయి సాయి రాజేష్ గారు ఇచ్చారనమాట. కొబ్బరిమట్టలో సంపు గారితో చేశాను.
ఓకే
కొబ్బరిమట్ట తర్వాత నక్లేస్ గొలుసు పలాస పలాస చేశాను.
పలాస మూవీ.
పలాస తర్వాత ఇంకా చిన్న చిన్న చేస్తున్నప్పుడు మళ్ళీ ఊ అంటావా అనేది స్టార్ట్ అయింది. అక్కడి నుంచి ఇంకా దేవుడి దయ వల్ల ఇంకా అలా వెళ్తూనే ఉంది.
అసలు మీ లైఫ్లో అనుకున్నారా ఏంటంటే మనలాంటి నార్మల్ ఒక అంటే బ్యాక్గ్రౌండ్ ఏమీ లేని వాళ్ళు స్కూల్కి నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు పోస్టర్ల మీద ఉన్న హీరోలకి మనమే డ్యాన్స్ నేర్పిస్తామా అని అనిపించే రోజు వస్తుందని?
లేదు, ట్రూ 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 అస్సలు లేదండి. అసలు ఇప్పుడు స్కూల్ మన ఊర్లో వెళ్ళేటప్పుడు ఆ స్కూల్ బ్యాగ్ వేసుకొని మనం అలా నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు ఆ పోస్టర్లు చూసుకుంటూ మనం వెళ్ళి అలాంటిది అంటే నిజంగా డెస్టినీ అంటారు కదా, అది దేవుడు రాత. అంటే మనం కూడా ఈ ఇండస్ట్రీలో ఉండడం వల్ల ఎంతో పుణ్యం చేసుకోవాలి. అంటే అంద అది అందరికీ రాదు కదా. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అంటే బన్నీ గారిని, సుకుమార్ గారిని, ఇలా అంటే ఇప్పుడు పూరి గారిని, అంటే ఇలా పెద్ద పెద్ద డైరెక్టర్లతో మనం వర్క్ చేస్తున్నప్పుడు అంటే వీళ్ళందరినీ చూస్తూ మనం పెరిగాం. సో అలాంటిది వాళ్ళతోనే వర్క్ చేస్తున్నప్పుడు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇప్పుడు రవిత రవి సార్ది రవి సార్తోని అండ్ నాని సార్, ఇలా చాలా మందితో ఇలా వర్క్ చేసినప్పుడు అసలు మనం ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చాం అనిపిస్తుంది ఒక్కోసారి. అది
డాన్స్ మాస్టర్ విషయంలో యూజువల్గా నాకు ఒక చిన్న సందేహం అనేది ఉంది.
yeah
ఏంటంటే మీరు స్టెప్స్ ముందుగానే సాంగ్ ఏదైనా వచ్చిందంటే అంటే హీరోకి తగ్గట్టు మీరు డిజైన్ చేస్తారా, లేకపోతే మీరు స్టెప్స్ తీసుకెళ్ళి ఆ హీరోతో వేపిస్తారా, ఎట్లా చేస్తారు అసలు?
first hero characterisation and hero body language, ఆ బాడీ లాంగ్వేజ్ బట్టి మనం కంపోజ్ చేస్తాం. అప్పుడు దాన్ని బట్టి మనం హీరోకి కంఫర్ట్ ఉందా లేదా చూసుకుని అలా ప్లాన్ చేస్తాం.
అట్లా ప్లాన్ చేస్తుంటారు.
యా, మనమే ఏదో కంపోజ్ చేసుకుని అక్కడ మన టాలెంట్ చూపించుకోవడం కాదు కదా, మన టాలెంట్ ఉండాలి. బట్ అక్కడ హీరో ఎలా చేస్తున్నారో ఆయన బాడీ లాంగ్వేజ్ ఏంటి, ఆయనకు ఒక స్టైల్ ఉంటుంది, ఆ బాడీ లాంగ్వేజ్ బట్టి ఎలా
అండ్ చిరంజీవి గారిని మీరు ఒక ఫంక్షన్లో మీట్ అయినప్పుడు సో సార్ చిరంజీవి గారు కూడా ఆప్యాయంగా స్పెషల్గా మీతో మాట్లాడడము.
అవును, నాకు ఎగ్జాక్ట్లీ. అంటే నాకు నార్మల్గా సుష్మిత గారు వాళ్ళ డాటర్ సుష్మిత గారు, సుష్మిత గారితో నేను ఆవిడ ప్రొడ్యూసర్గా ఒక సినిమా చేశారు, శ్రీదేవి శోభన్ బాబు అని.
అవును.
ఆ సినిమాకి నేను సింగిల్ కార్డ్ చేశాను.
ఓకే.
సింగిల్ కార్డ్ చేసిన తర్వాత ఆ సినిమా రిలీజ్ అయ్యే ఎంత అయిపోయిన తర్వాత ఒకరోజు ఇది మన వాల్తేరు వీరయ్య సాంగ్ జరుగుతుంది, నడ్డి చెప్ప ఆ సాంగ్ జరుగుతున్నప్పుడు నేను వెళ్ళాను అనమాట సెట్కి. బాస్ని ఒక్కసారి లైవ్లో చూ అంటే లైవ్లో చూడాలి ఆయన డాన్స్ ఎలా చేస్తున్నారు ఏంటి ఒక్కసారి చూద్దామని. కట్ చేస్తే సుష్మిత గారు అక్కడ ఉన్నారు. అప్పుడు సుష్మిత గారు పిలిచి సార్ బాస్ని పరిచయం చేశారు. చిరు సార్ని పరిచయం చేసేసరికి ఆయన షేక్ హ్యాండ్ ఇచ్చినప్పుడు అంటే ఒక హ్యాపీనెస్. అంటే చిన్నప్పటి నుంచి ఆయన సినిమాలు ఆయన సాంగ్స్ చూసుకొని పెరిగాము మనం. నేను ఇంద్రా సినిమా అయితే ఇరవై రెండు సార్లు చూసాను, ఓన్లీ ఆ దాయి దాయి దమ్మ సాంగ్ కోసం.
<laughs>
సో అలాంటిది ఆయన పరిచయం అవ్వడం, ఆ ఆయన అడగడం ఎక్కడి నుంచి వచ్చారు, ఎంత రెస్పెక్టబుల్గా ఎక్కడి నుంచి వచ్చారు, అసలు మాస్టర్ ఎందుకు అవుదాం అనుకున్నావు, డాన్స్ ఎలా ఇంట్రెస్ట్ క్రియేట్ అయింది అని ఇవన్నీ అడిగారు. సార్ మీ సాంగ్స్ చూసుకుంటే పెరిగాం సార్ అంటే వెరీ గుడ్. నా అంటే నా నన్ను చూసుకుంటూ పెరిగిన వాళ్ళు మీరు ఏదో ఒకటి అయిపోకుండా ఇలా ఇంతమంది స్థాయికి వస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది, మీరు ఎప్పుడూ ఇంకా మంచి పేరు తెచ్చుకోవాలి అని బ్లెస్ చేశారు.
ఓ బాస్లో ఉన్న గొప్పతనం ఏంటంటే అసలు చిన్న వాళ్ళనైనా పెద్ద వాళ్ళనైనా ఒకే రకంగా ట్రీట్ చేసే విధానం ఉంటుంది చూసారా, అందుకే అందుకే లెజెండ్ అంటారు ఆయన్ని.
ఎల్ల ఎలాంటి వాళ్ళ డెఫినెట్గా అందు గురించి మెగాస్టార్ అంతే అంతే అంతే. అండ్ అలాగే baby baby pre success meet అయ్యేటప్పుడు ఆయన షోల్డర్ మీద అలా చెయ్యేసుకొని ఆయన మాట్లాడినారు. అంటే ఏ చాలా కొత్త టాలెంట్స్ అందరినీ ఇక్కడ ఉన్నారు, చాలా బాగా అనిపిస్తుంది మీ అందరిని చూస్తుంటే, గుడ్ అబ్బాయి బాగా చెయ్యి, ఇంకా మంచి మంచి సాంగ్స్ చేయి అనుకొని ఆయన అప్రిషియేట్ చేయడం చాలా హ్యాపీ అనిపించింది.
మరి బాస్తో చేసే అవకాశం ఎప్పుడంటారు?
<laughs> తెలీదు, బట్ బాస్తో చేసే అవకాశం వస్తే మాత్రం డెఫినెట్గా ఇరగొట్టేయాలంతే.
ఓకే, సో ఇండస్ట్రీకి అయితే టూ థౌజండ్ ట్వెల్వ్లో వచ్చారు. సో ఆ తర్వాత కార్డు తీసుకుంది two thousand fifteen.
అవును
Two thousand fifteen నుంచి ఇప్పటి వరకు వేసుకుంటే నైన్ ఇయర్స్.
అవును.
ఓకే, ఈ నైన్ ఇయర్స్లో ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే వేరే వాళ్ళతో కంపేర్ చేసుకుంటే సో తక్కువ సమయంలోనే you are going అనే గుడ్ థింగ్. ఇలాంటి టైంలలో సో మీ సక్సెస్ సీక్రెట్ ఏంటి అనుకోవచ్చు?
నా సక్సెస్ సీక్రెట్ అంటే వచ్చిన చిన్న సాంగ్ అవ్వని పెద్ద సాంగ్ అవ్వని దాన్ని ప్రాణం పెట్టి చేయాలి అంతే. దానికి సు సుకు సార్ దగ్గర నేర్చుకున్నది. అంటే సార్ అంటే లాస్ట్ మినిట్ వరకు వెళ్ళిపోతారు. అంటే ఎంత దానికోసం ఎంత కష్టపడాలో అంత వెళ్ళిపోతారు. సో నేను అలా నేను ఎంత కంపోజ్ చేయాలో ఎంత చెయ్యాలో అంత చేసేస్తాను.
ఓకే.
అది చిన్నదామని పెద్ద. ఈరోజు అంటే నా చిన్న సాంగ్లోనే చాలా హిట్స్ ఉన్నాయి దేవుడి దయ వల్ల. అంటే ఒక మంచి సినిమాలో నాదొక సాంగ్ అలా హిట్ అవుతున్నందుకు నాకు చాలా హ్యాపీ అనిపించింది.
ప్రజెంట్ ఒక మెలోడియస్ సాంగ్స్ ఇవన్నీ ట్రెండ్ అనేది నడుస్తూ ఉంది.
అవును
మా సాంగ్స్ ఆదరణ అనేది కూడా కొంచెం తగ్గుతూ పెరుగుతూ ఇట్లుంది.
అవును.
ఇలాంటి టైంలో డాన్స్కి ఆదరణ తగ్గిందంటారా పెరిగిందంటారా?
లేదండి, కమర్షియల్ కమర్షియల్ ఉందండి, ఏ దేని దానికే ఉంది. ఇప్పుడు మాంటాజ్కి ఇప్పుడు ఇప్పుడు ఏమైపోయిందంటే ప్రతి కొరియోగ్రఫీలో ఏంటంటే ఒక హుక్ ఒకటి ఉందంట.
ఎగ్జాక్ట్లీ.
అది మాంటాజ్ అవని are mass song అవని ఇంకొక సాంగ్ అవని హుక్ ఒకటి ఉంది. ఆ హుక్ని క్రియేట్ చేయాలి, జనాలకి నచ్చేలా చేయాలి, అంతే. వాళ్ళే జనాలే తీసుకెళ్ళిపోతారు ఆటోమేటిక్గా. మనం జెన్యున్గా కరెక్ట్గా చేస్తే, వాళ్ళకి నచ్చేలాగా చేస్తే జనాలు మనల్ని ఎక్కడో తీసుకెళ్తారు.
అందుకే ఈ పుష్ప టూతో ఆ సాంగ్తో మిమ్మల్ని టోటల్ ఇండియా వైడ్ కూడా చెప్పు కింద వదిలేసి మరి వేసేస్తున్నారు.
యా, అస్సలు అసలు అంటే నాకు నాకు చాలా మెమొరబుల్ మూమెంట్స్ అండి అసలు. అంటే ఈవెన్ షూ మూమెంట్ చేసినప్పుడు అవ్వని, and phone moment phone moment చేసినప్పుడు బన్నీ సార్ ఆ చేస్తూ చేస్తూ ఫోన్ ఎలా పట్టుకొని టక్కన అలా పట్టుకొని మీ నీ ఏమనుకున్నా జారిపోయిందేమో అని అనుకున్నాం, టక్కన అలా పట్టుకొని లైన్లో ఉండరా అని చెప్పి మళ్ళీ మూమెంట్ చేస్తే అసలు అందరూ సెట్ సెట్ క్లాస్ అసలు.
ఓకే.
అంటే జారిపోయిందే అంటే మిస్ అయిపోయిందేమో అనుకున్నాం, టక్కన అలా పట్టుకొని మళ్ళీ చాలా అలా వచ్చి చాలా గ్రేస్గా ఆయన చేయడం అనేది ఫంటాస్టిక్ అసలు.